దేవునికి స్తోత్రములు. క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మీరు మా కొరకు ప్రార్థన చేయవలసిందిగా మేము మనవి చేస్తూ ఉన్నాం. ప్రియులరా, ఈ దినము దేవుని యొక్క వాక్య భాగము ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం రెండవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. గతంలో ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం మొదటి వచనాన్ని ధ్యానం చేశాము. ఈ సమయంలో రెండవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయము రెండవ వచనం. ఆమె గర్భవతి ప్రసవ వేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేయుచుండెను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో వాక్యం ద్వారా ప్రభువా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచుమని యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, స్త్రీ ఆమె స్త్రీ అని రాయబడి ఉంది. ఆమె అన్నప్పుడు ఇశ్రాయేలు జాతి అని మనం అర్థం చేసుకోవాలి, లేక ఇశ్రాయేలు యొక్క వంశము మనం అర్థం చేసుకోవాలి. పరలోకములో దేవుని సంఘం అది మనం చూచాం. పరలోకములో ఏ విధంగా యోహాను కనపడి ఉన్నదో, ఏ విధంగా చూచాడు, ఆమె వివరాలు అంటే సూర్యుని ధరించుకొని, అనగా సంఘము క్రీస్తుని ధరించుకొని అన్నాం. ఆ రీతిగా దేవుని యొక్క వాక్య భాగాన్ని జ్ఞాపం చేసుకున్నప్పుడు ఆమె ప్రసవవేదన పడుచు కేకలు వేయుచుండెను అన్న లేఖన భాగము ఇందులో రాయబడి ఉన్నది. గొప్ప గొప్ప కేకలవి, అనగా ఆ ప్రసవవేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేయుచుండెను. చాలా గొప్ప కేకలు, నొప్పులకు ఆమె కేకలు వేస్తూ ఉన్నది. ప్రియులరా గమనించండి. ఇక్కడ మనం ఇశ్రాయేలు ప్రజలను చూసినప్పుడు, అనగా ఐగుప్తు దేశంలో వారు ఏ విధంగా దేవునికి మొరపెట్టారో ఆ మొరలు మనము ఎరుగుదుము. ఇక్కడ ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు ఎవరు తప్పు చేసినా దేవుడు వారిని శిక్షించేవాడు. క్షమాపణ అడిగినప్పుడు ఆయన క్షమించేవాడు. ఆ విషయాన్ని మనము ఎరుగుదుము. ఇక్కడ ఆమె ప్రసవ వేదన పడుచు కేకలు వేయుచుండెను. ప్రియులరా, బైబిల్ గ్రంథంలో ఈ ప్రకటన గ్రంథంలో వర్తమాన భూత భవిష్యత్ కాలానికి సంబంధించిన విషయాలు ఉన్నాయి అన్న విషయాన్ని మనం మర్చిపోవద్దు. కాబట్టి సంఘం ఎత్తబడిన తర్వాత కూడా ఆది కాలములో ఉన్నటువంటి పరిస్థితుల గురించి ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు. అనగా దేవుడు సంఘాన్ని ఎలా ప్రేమించాడు, సంఘం ఏ విధంగా అలా ఆయన యొక్క ప్రేమను గైకొని ఉన్నది, సంఘము అనగా దేవుని బిడ్డలు ఏ విధంగా తిరస్కరించారు అన్న విషయం. క్రీస్తు సంఘం అన్నది యేసుప్రభువారి మరణంతో ప్రారంభమైంది. అలనాడు కూడా సంఘం ఉన్నది. అనగా ఇశ్రాయేలు ప్రజలు వారు సమూహముగా, సహవాసముగా, సంఘముగా, అనగా క్రీస్తు సంఘము కాదు, అలా వారు సంఘముగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఒక సమూహముగా. ఏది ఏమైనా సంఘం ఎత్తబడిన తర్వాత ఆ స్త్రీ విడవబడినటువంటి వారి గురించి వేదన పడుతూ నొప్పులతో కేకలు వేస్తున్నటువంటి అనుభవాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ అనుభవము సంఘం ఎత్తబడక మునుపు ఉన్నది, ఎత్తబడిన తర్వాత ఉన్నది అన్న విషయము జ్ఞాపం చేస్తూ ఉన్నాను. ప్రియులరా, ప్రసవ వేదన గర్భము అన్నప్పుడు యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం పదహైదవ వచనంలో దురాశ గర్భము ధరించి పాపము కనగా పాపము పరిపక్వమై మరణాన్ని కన్నది అన్న లేఖన భాగాలు వ్రాయబడ్డాయి. చూడండి, పాపం వలన వచ్చే వచ్చేటువంటి శాపము ఎంత భయంకరముగా ఉన్నదో ఈ లేఖన భాగాల్లో మనం గమనించాలి. కాబట్టి ప్రసవ వేదన గురించి మాట్లాడుతూ, సృష్టి గురించి మాట్లాడుతూ యెషయా గ్రంథం అరవై ఆరవ అధ్యాయము ఏడవ వచనంలో దేవుని యొక్క మాటలు కొన్ని ఉన్నాయి. ప్రసవ వేదన పడకుండానే పిల్లల్ని కన్నావు, నొప్పులు కాకుండానే మగపిల్లల్ని కన్నావు అన్న మాట అందులో వ్రాయబడి ఉంది. అనగా దేవుడు ప్రసవ వేదన చెందకుండా ఏ విధంగా మొదటి మనిషిని చేశాడో, ఆదామును హవ్వను చేశాడో ఆ విషయాన్ని అక్కడ చెప్పాడు. ఆ తర్వాత మాట్లాడుతూ ఒక జనమును రక్షించుటకు, ఒక్క జనమును కనుటకు ఒక్కనాటి దినము చాలునా అని అరవై ఆరో అధ్యాయం ఏడవ వచనంలో మిగతా భాగాల్లో చదువుతూ ఉంటే దేవుని యొక్క వాక్యము రాయబడి ఉంది. ఒక జనాన్ని కనుటకు చూడండి, ఒక్క దినపు శోకన అక్కడ ఆ అన్న అన్న మాట చాలా అద్భుతమైనది. చూడండి, బైబిల్ గ్రంథంలో ఆ యెషయా గ్రంథంలో ఉన్నటువంటి మాట. కాబట్టి ఆ వేదన గురించి మాట్లాడుతూ ఆ జనాన్ని కనడంలో ఒక్కనాటి వేదన సరిపోతుందా అని అంటాడు. ఒక్కనాటి వేదన సరిపోతుందా అని అంటాడు. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ అరవై ఆరవ అధ్యాయము ఏడవ వచనంలో అన్ని విషయాలు చదువుతాను. దేవుని వాక్యములో గమనించవలసిందిగా మనం చేస్తున్నాను. ప్రసవ వేదన పడకున పడక మునుపు ఆమె పిల్లను కనినది, నొప్పులు తగలక మునుపు మగపిల్లను కనినది. అట్టి వార్త ఎవరు వినియుండిరి? అట్టి సంగతులు ఎవరు చూసిరి? ఒక జనమును కనుటకు ఒకనాటి ప్రసవేదన చాలునా? ఒక్క నిమిషములో ఒక జనము జన్మించునా? మునుపటి విషయాలు జ్ఞాపం చేశాడు. అనగా ప్రసవ వేదన లేకుండా, నొప్పులు లేకుండా పిల్లల్ని కనటం. ఆ తర్వాత దేవుని యొక్క వాక్యములో మాట్లాడుతూ ఏమన్నాడండి? ఒక జనమును కనుటకు ఒకనాటి ప్రసవ వేదన చాలునా అన్నాడు. అనగా ఇక్కడ రక్షణ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, యేసు ప్రభువారైతే ఈ లోకములో మూడున్నర సంవత్సరాలు ఉండి తన కార్యాన్ని ఆయన జరిగించినటువంటి విధానం. ఈ ప్రసవ వేదన అన్నప్పుడు మరణం. యాకోబు పత్రిక ఒకటి పదిహేను చెప్పాం కదా, దురాశ గర్భము ధరించి పాపము కనగా పాపము మరణాన్ని కన్నది. ఒక మనిషిని ద్వారా పాపము, పాపం ద్వారా మరణము అని పౌలు రోమీయులకు రాసిన పత్రికలో చెప్పినటువంటి విధానము బైబిల్ గ్రంథములో మనం చూస్తాం. ప్రియులారా గమనించండి. కనుక ఈ విషయాలు జ్ఞాపం చేసుకున్నప్పుడు అరవై ఆరు ఏడులు ఇలా ఉంటే బైబిల్ గ్రంథంలో మరికొన్ని విషయాలు, అనగా మీకా గ్రంథం నాలుగవ అధ్యాయం పది వచనంలో మరికొన్ని విషయాలు రాయబడి ఉన్నాయి. అనగా ఆమె వేదన పడి ఉన్నది, ఆమె పిల్లలు కలిగి ఉన్నది అనేటువంటి మాట మనం చూచాము కదా. ఆమె వేదన పడి ఉన్నది, ఆమె పిల్లలు కలిగి ఉన్నది అన్న మాట బైబిల్ గ్రంథంలో. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ నాలుగవ అధ్యాయం పదే వచనంలో ఏం రాయబడిందంటే, సియోను కుమారి ప్రసూతి స్త్రీల వలె స్త్రీ వలెనే నీవు వేదన పడి ప్రసవించు ప్రసవించుము అన్నాడు. సియోను కుమారి అన్నాడు. ప్రసూతి స్త్రీల వలె నీ వేదన పడి ప్రసవించుము అన్నాడు. నీవు పట్టణమును విడిచి ఎక్కడికి వెళతావు అనగా ఆ బయట వాసము చేతువు, బబులోను పురమునకు నీవు వెళ్ళుదు, అక్కడే నీవు రక్షణ నొందుదువు, అక్కడికి అక్కడనే యెహోవా నీ శత్రువుల చేతిలో నుండి నిన్ను విమోచించును. ఇక్కడ సియోను కుమారి యొక్క ప్రసవేదన, వారి బాధ, వారి నిట్టూర్పు పాపంలో వచ్చింది అదంతా, అది జ్ఞాపకం చేసుకుంటూ తర్వాత నువ్వు బయటికి వెళ్ళిపోతావు అన్నాడు. బబులోను దేశానికి వెళ్ళిపోయారు. తర్వాత నువ్వు తిరిగి వస్తావు అన్నాడు, విమోచించబడతావు అన్నాడు. ఈ విషయాలన్నీ కూడా ఆమె వేదన పడి ఉన్నది అంటే ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం రెండవ రెండవ వచనం ఆ విషయాలు చెబుతున్నారంటే ఈ విషయాలు వాస్తవము అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. సీయోను కుమారి అన్నాడు కదా, అయితే యిర్మీయా గ్రంథం నాలుగో అధ్యాయం ముప్పై ఒకటి వచనంలో ఇంకా అవి చాలా అద్భుతముగా సంపూర్ణముగా అక్కడ మాట్లాడడం జరిగినది. ఆ వాక్య భాగాన్ని మనం చూద్దాం. నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో, ప్రియ దేవుని బిడ్డలారా, ప్రసవ వేదన పడుచు స్త్రీ కేకలు వేయినట్లు, తొలి కాలపు కనుచు వేదన పడు స్త్రీ కేకలు వేయనట్లు సీయోను కుమార్తె అయ్యో నాకు శ్రమ, నరహంతకులైన పాలైన నేను మూర్ఛిల్లుచున్నాను అని ఎగరోజుచు చేతులార్చుచు, చూడండి, ఎగ ఎగలోర్చుచు చేతులార్చు కేకలు వేచు నాకు వినబడుచున్నది అన్నమాట. ఏమన్నాడండి ఇక్కడ దేవుని వాక్యములో? ప్రసవ వేదన పడుచు స్త్రీ కేక వేయినట్లు అన్నాడు. ఏంటండి? ప్రసవ వేదన పడుచు స్త్రీ కేకలు వేయనట్లు అన్నమాట. కేకలు వేస్తున్నది ఈ స్త్రీ. ఇదంతా ప్రజల యొక్క పాపాల గురించి మాట్లాడుతూ ఇంకా ఇంకా వేదన పడుతున్నటువంటి విషయాన్ని గురించి మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. అందుకే రక్షణ పొందాలి, అందుకే మారుమనసు పొందాలి, అందుకే దేవుని ఎరగాలి. సంఘం ఎత్తబడిన తర్వాత కూడా ఆ విషయం జ్ఞాపకం చేస్తూ పన్నెండవ అధ్యాయం రెండవ వచనంలో ఆ స్త్రీ ప్రసవ వేదన పడుచు కేకలు వేయుచున్నది. ప్రియులరా గమనించండి, అక్కడ ఇశ్రాయేలు ప్రజలు అనుకున్నాం, ఇక్కడ దేవుని సంఘం మొరపెడుతూ ఉన్నది, బాధపడుతూ ఉన్నది. అందుకే పౌలన్నాడు గలతీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయంలో, మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది అన్నాడు. అనగా రక్షణ గురించి మాట్లాడుతూ ఈ విషయాలు అంటున్నాడు, నాకు మరలా ప్రసవవేదన కలుగుతున్నది అని అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ప్రియులరా, ఆ మాటకు వస్తే ఇంకా పౌలు అంటాడు అక్కడ రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో అంటాడు, ఆయన ఏమంటాడనగా సృష్టి యావత్తు మూల్గుచు ప్రసవేదన పడుచున్నది అని అంటాడు. ఈ వేదన ఎవరి కోసం? యేసు ప్రభువారి యొక్క వేదన ఎవరి కోసం? తండ్రి అయిన దేవుని, తండ్రి అయిన దేవుడైనటువంటి యెహోవా దేవుని యొక్క వేదన ఎవరి కోసం? నేను మనుషులను సృజించినందుకు బాధపడుతున్నాను అని అని అన్నాడు. రెండవదిగా చూడండి, ఇక్కడ ఆ ప్రసవ వేదన ప్రసవ వేదన ఎంతమంది భక్తులు చంపబడ్డారు, ఎంతమంది వేధించారు, ఎంతమంది వారు వారి ప్రాణాలు అర్పించారు జ్ఞాపకం చేసుకో. పౌలు అంటున్నాడు, నాకు ప్రసవ వేదన కలుగుతున్నది అని పౌలు అంటున్నాడు. యేసు ప్రభు వారు గలతీ మనం హెబ్రీయులకు రాసిన పత్రిక పత్రికలో ఆయన కన్నీళ్లతోనూ వేదనతోనూ తన్ను మరణమును రక్షించగలవానికి ఆయన ప్రార్థన చేసినటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. ప్రసవ వేదన, యేసుప్రభు వారి యొక్క ప్రసవ వేదన జ్ఞాపకం చేసుకో. ప్రియులరా, ఈమె యొక్క ప్రసవ వేదన కేకలు వేయచ్చు. ఆ కన్నీరు తుడపాలి అంటే ప్రభు దగ్గరికి మనం రావాలి. లాజరు పాపములో ఉన్నప్పుడు, చనిపోయినప్పుడు యేసుప్రభు వారు కన్నీరు కార్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. యేసుప్రభు వారు ఈ లోకంలో జీవించినప్పుడు కన్నీళ్లతో వేదనతో ప్రార్థన చేసినట్టుగా మనం చూస్తున్నాం. ఇంకా పాపములో ఉన్నా, ఇంకా భయంకరమైన పాపం చేస్తున్నా, ఇంకా సైతాని క్రియల్లో ఉన్నా, ఇంకా సైతాన్ అలవాట్లలో ఉన్నాం. వ్యభిచారము, లోకము, పాపము, పేకేట, అబద్ధాలు, మోసాలు, విగ్రహారాధన, ఇవన్నీ వాటిల్లో మనం ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడు మనం బయటికి వస్తాం? ఎప్పుడు మనం రక్షణ పొందుతాం? ఎప్పుడు ప్రభునామాన్ని మనం ఘనపరుస్తాం? ఎప్పుడు ప్రభునామాన్ని మనం స్తుతిస్తాం? మనం స్తుతించినట్లయితే, ఘనపరిచినట్లయితే పరలోకములో మనం ఉంటాం. ప్రకటన గ్రంథం నాలుగవ అధ్యాయంలో సంఘం ఎత్తబడినటువంటి విధానం చూస్తూ ఉన్నాం. పంతొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఆమె నా సన్నపు నారా వస్త్రాలు ధరించినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ వస్త్రాలు, ఆ తలటి వస్త్రాలు, ఆ సన్నపు నార వస్త్రాలు నీకు నాకు కావాలి అంటే యేసుప్రభు వారి యొక్క ఆ యొక్క రక్తం మనకు అవసరం. యేసుప్రభు వారి యొక్క వస్త్రం తెల్లటి వస్త్రం, ఆ వస్త్రం ఏ విధంగా రక్తముగా ఎరుపుగా చేయబడి ఉన్నదని చూస్తూ ఉన్నాం. నీ కొరకు నా కొరకు ఆయన తల మీద ముళ్ళ కిరీటం, ఆయన చేతుల్లో గాయాలు, ఆయన కాయ కాళ్ళల్లో కా ఆయన కాళ్ళల్లో పాదాలలో గాయాలు, ఆయన ప్రక్కటెముకలో గాయం చూడండి, ఆయన వీపున గాయాలు ఎవరి కోసం అండి? మన కోసం. ఆయన వేదన చెంది దేవుని సంఘం వేధిస్తూ ఉంది, ప్రజల కొరకు ప్రార్థన చేస్తూ ఉంది. ప్రభు రాకడ దినాల్లో ఉన్నాం. ఇప్పుడైనా ఆలోచన చేసి ఒక తీర్మానానికి రావాలని నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం. ప్రభా, ఈ గొప్ప సమయాన్ని మీరు మాకు ఇచ్చారు, అందుని బట్టి స్తోత్రాలు. ప్రభా, మీ రక్షణతో మమ్మల్ని నింపి బలపరచండి. నైనా ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయంలో అనేక విషయాలు ఉన్నాయి. సూర్యుని ధరించుకున్నటువంటి స్త్రీ ప్రభువా ఏ విధంగా ఉన్నదో, దేవుని మహిమ చేత ఏ విధంగా నింపబడి ఉన్నదో చూచాం. అదే స్త్రీనైనా విడబడినటువంటి వారి కోసమునైనా ఎలా మొరపెడుతున్నటువంటి విషయాలనైనా మేము చూచాము నాయన, జ్ఞాపం చేసుకున్నాం. ఇశ్రాయేలు యొక్క ప్రజల యొక్క బాధ, అయ్యా ఏ విధంగా ఉన్నదో మేము చూస్తూ ఉన్నాం. దేవానికి స్తోత్రాలు. ప్రజలందరినీ మీరు ప్రేమిస్తున్నారు నాయన. ఇప్పుడైనా ప్రభా నాయన నిన్ను ఎరిగిన తండ్రి నీ దగ్గరకు వచ్చుటకు సహాయం చేయి, నీ రక్తంతో శుద్ధీకరించబట్టుకు సహాయం చేయి నాయన. నీ రక్తం చేత కడగబడిన బిడ్డలందరూ కూడా నాయన ఇంకా పరిశుద్ధత నుండి అనేక ఇంకా పరిశుద్ధతలోనికి వెళ్ళుటకు సహాయం చేయమని దేవానికి స్తోత్రం చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you.